విద్యుత్ మోటార్ల దొంగల అరెస్ట్, ఇరవై రెండు మోటార్లు, కారు స్వాధీనం. జిల్లాలో వ్యవసాయ బావుల వద్ద విద్యుత్ మోటార్ల దొంగతనాలకు పాల్పడుతున్న నిర్మల్ జిల్లా కడెం మండలం పెద్దూరుకు చెందిన చెన్నమనేని మహేష్, బసగుట్ట నవీన్లను గురువారం అరెస్ట్ చేసి రిమాండ్కు తరలించినట్టు జిల్లా అదనపు ఎస్పీ ప్రభాకరరావు తెలిపారు. Jagtial రూరల్ పోలీస్ స్టేషన్ లో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వివరాలు వెల్లడించారు. వీరి వద్ద ఇరవై రెండు మోటార్లు, మోటార్లు విప్పడానికి ఉపయోగించే ఐదు పానాలు, వైర్లు కత్తిరించడానికి వినియోగించే రెండు కట్టర్లు, కారు స్వాధీనం చేసుకున్నారు. సమావేశంలో రూరల్ సిఐ అరీఫ్ అలీ ఖాన్ తో పాటు ఎస్ఐ సుధాకర్ తదితరులు పాల్గొన్నారు.
గత కొన్ని రోజులుగా మన Jagtial జిల్లాలోని మరి ముఖ్యంగా ఈ రాయికల్, Jagtial రూరల్, బీర్పూర్, మెట్పల్లి ప్రాంతాలలోని మోటార్ల దొంగతనాలు జరిగినవి. దీని మీద పోలీసు డిఎస్పి గారు, ఎస్పీ గారి యొక్క ఆదేశాల మేరకు ఈ ఈ దొంగ దొంగతనానికి పాల్పడే వ్యక్తుల్ని త్వరగా పట్టుకోవాలన్న ఆదేశించడంతో డిఎస్పి మెట్పల్లి వెంకటస్వామి గారు వాళ్ళ డివిజన్ వాళ్ళ డివిజన్లో ఉన్న ఫోర్సు సిబ్బందితోటి స్పెషల్ పార్టీస్గా కొన్ని టీమ్స్ తయారు చేసేసేసి, డివైడ్ చేసేసి, టీమ్స్ చేసి గత కొంతకాలం వీళ్ళ మీద నిఘా పెట్టడం జరిగింది. ఆ నిఘా పెట్టిన కారణం కారణంగా Jagtial రూరల్ సిఐ గారు, ఈ తర్వాత రూరల్ ఎస్ఐ సుధాకర్ వీళ్ళ నాయకత్వంలోనే ఈరోజు మార్నింగ్ దరూరు దగ్గర కెనాల ఏరియాలోని వెహికల్ చెక్ చేసే క్రమంలోని అనుమానాస్పదంగా ఒక వెహికల్, ఒక స్విఫ్ట్ డిజైర్ వెహికల్ అనేది కనపడటం జరిగింది. దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. చిన్నమనేని మహేష్ అనే అతను, మహేష్ తర్వాత బసపుట్ట నవీన్, వీళ్ళిద్దరూ కూడా కడెం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అన్నమాట. సో ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే దాంట్లోని ఒక నాలుగు మోటార్లు, రైతులు వ్యవసాయ బావి దగ్గర వాడుతున్న మోటార్లు, అలాగే ఈ మోటార్లు ఇప్పదీయటం కొరకు ఉపయోగపడే దాన్ని ఏమంటారు, స్పానర్స్ స్పానర్స్ ఇవి జరిగింది. దాన్ని ప్రాపర్గా చెక్ చేస్తే ఆ కారులో ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. చిన్నమనేని మహేష్ అనే అతను, మహేష్ తర్వాత బసపుట్ట నవీన్, వీళ్ళిద్దరూ కూడా కడెం ప్రాంతానికి సంబంధించిన వాళ్ళు అన్నమాట. సో ఆ వెహికల్ని ప్రాపర్గా చెక్ చేస్తే దాంట్లోని ఒక నాలుగు మోటార్లు, రైతులు వ్యవసాయ బావి దగ్గర వాడుతున్న మోటార్లు, అలాగే ఈ మోటార్లు ఇప్పదీయటం కొరకు ఉపయోగపడే దాన్ని ఏమంటారు, స్పానర్స్ స్పానర్స్ ఇవి, తర్వాత వైర్లు కట్ చేసేటికి సంబంధించినవి ఈ కొన్ని సామాన్లు దొరకడం జరిగింది. ఇవన్నీ తీసుకొని వచ్చేసి వాళ్ళని పర్ఫెక్ట్గా విచారణ చేస్తే వాళ్ళు ఈ రాయికల్లు, బీర్కూరు, మెట్పల్లి, తర్వాత నిజాం Jagtial రూరల్లో పోలీస్ స్టేషన్ ఏరియాలో ఉన్న కొన్ని ఏరియాలో ఈ దొంగతనాలు చేసినట్టుగా వాళ్ళు కన్ఫ్యూజ్ చేశారు. ఆ నాలుగు మోటార్లు కాకుండా ఇంకా మిగతా పద్దెనిమిది మోటార్లు కూడా ఈరోజు స్వాధీనపరచుకొని వీళ్ళని ఈరోజు మరి కోర్టు ప్రొడ్యూస్ చేయడం జరుగుతుంది. సో వీళ్ళ దగ్గర ఇరవై రెండు మోటార్లు, తర్వాత మోటార్లు విప్పడానికి ఉపయోగపడే ఐదు పానాలు, కరెంట్ కట్ చేయడానికి వాడే రెండు కట్టర్లు, తర్వాత ఒక స్విఫ్ట్ డిజైర్ కార్ అనేది మనం వాళ్ళ దగ్గర నుంచి స్వాధీనపరచుకోవడం జరిగింది. సో ఈ దీంట్లోని ఈ టీంలోని ఈ ఏదైతే ఈ ఈ వీళ్ళ నేరస్తులను పట్టుకోవడంలో మా Jagtial రూరల్ సిఐ గారు ఆరీఫ్ అలీ, అలాగే సదాకర్, ఇంకా టీము ఈ వెంకటస్వామి డిఎస్పి గారి యొక్క నాయకత్వంలో వారి యొక్క నేతృత్వంలోని మన సిబ్బంది ఎండి నసీర్ ఖాను, ఎం శ్రీనివాసు, గంగాధర్, పిసి గంగాధర్ వీళ్ళంతా చాకచక్యంతో ఇన్ఫర్మేషన్ దొరుకుకొని ఈరోజు వాళ్ళని పట్టుకోవడం జరిగింది. వాళ్ళకి డిపార్ట్మెంట్ డిపార్ట్మెంట్ పరంగా వాళ్ళకి ప్రోత్సాహకరంగా వాళ్ళకి తగిన రివార్డ్స్ కూడా ఇప్పించడం జరుగుతుంది. సో వాళ్ళని కూడా నేను అభినందిస్తున్నాను. ఇద్దరు చిన్న చిన్నమనేని మహేష్ సన్నాఫ్ హమ్మాండ్లు, ఇరవై తొమ్మిది సంవత్సరాలు, తెనుగ క్యాస్టు, పెద్దూరు, కడెం మండలం, పెద్దూరు, నిర్మల్ జిల్లా. సెకండ్ పర్సన్ పేరు Basagutta Naveen son of Sailu, Vaddera caste, పెద్దూరే, ఇద్దరు సేమ్ విలేజ్, గ్రామం నిర్మల్, మన నిర్మల్ జిల్లా.